వర్షాకాలం అనగానే మనందరికీ ముందు గుర్తొచ్చేది వేడివేడిగా కారం కారంగా ఉండే బజ్జీలు, పకోడీలు. ఎప్పుడు తినే ఉల్లిపాయ Pakodi, మిరపకాయ బజ్జీలే ఎందుకు అంటారా? ఈసారి కొత్తగా స్టైల్ గా పట్నం పకోడీలు తయారు చేసుకుందాం. ఓ అక్క, నీకు మైండ్ పనిచేస్తుందా లేదా? పట్నం పకోడీలు, పల్లెటూరు పకోడీలు అని రకరకాలు ఉంటాయా ఏంటి? పకోడీలు ఎక్కడైనా పకోడీలే అంటారా? ఇది నేను పెట్టిన పేరు కాదండి, ఆ పట్నం వాళ్ళు పెట్టిన పేరు. ఇంతకీ ఏ పట్నం అనుకుంటున్నారా? అదేనండి చెన్నపట్నం. అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన చెన్నై అండి, చెన్నై వాళ్ళు పెట్టిన పేరు. ఇంకా సోదాపేసి పట్నం పకోడీలు మనం కూడా తయారు చేసుకుందాం. దాంతో పాటు ఆ పేరేంటో, ఆ కథా కమామిష్ ఏంటో తెలుసుకుందాం. వచ్చేయండి. ముందైతే పకోడీల కోసం ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక పావు కప్పు వెన్న వేసుకోవాలి. వెన్న ప్లేస్ లో డాల్డా అయినా వేసుకోవచ్చండి. కాకపోతే వెన్న వేసుకుంటే మంచి సువాసన వస్తాయి, మనకు తెలిసిందే కదా. ఇప్పుడు ఒకసారి బాగా బీట్ చేసేసుకుందాము. ఇలా ఒక స్పూన్ కానీ బీటర్ కానీ తీసుకుని చక్కగా బీట్ చేసేసుకోండి.
ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయండి పకోడీలు. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో సన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మామూలుగా పకోడీలకు మనం నిలువుగా చీలికలాగా కట్ చేసుకుంటాం కదా, వీటికైతే సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే నానబెట్టుకుని ఉంచుకున్న పల్లీలు కూడా ఒక కప్పు వేసుకోండి. పల్లీలను ముందే ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండి కూడా వేసుకుందాము. కారానికి సరిపడినంత పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. లేదనుకోండి అల్లం ముక్కలు వేసుకుని మామూలు మన కూర కారం కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడంత బేకింగ్ సోడా, అదేనండి వంట సోడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకూడదండి. ఉల్లిపాయలు అలాగే వెన్న కూడా ఉంది కదా, ఆ తడే సరిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్ద అవ్వాలి, మనకు రౌండ్ బాల్ లాగా అవ్వాలి. ఒక్క చుక్క వాటర్ కూడా వేయకూడదండి. మీరు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనాకు, మీకు నచ్చిన ఆకుకూరలు ఏవైనా కూడా వేసుకోవచ్చు. అట్లా కొత్తిమీర, పుదీనాకు ఇంత ఎక్కువగా దొరికేవి కాదు కదా, ఎక్కువగా దొరికేది కరివేపాకు కాబట్టి అది మాత్రమే వేసి చేసేవాళ్ళు. చూడండి, ఇలా బాల్స్ అన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా మీడియం సైజ్ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని బాల్స్ ని కూడా రౌండ్ గా చేసుకోవాలి. అందుకే పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలి. పలుచగా ఉన్నట్లయితే ఇలా బాల్స్ లాగా రావు. అలాగని మరీ గట్టిగా ఉంటే గుల్లగా కూడా రావు. ఇలా అన్ని బాల్స్ ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం తయారు చేసుకున్న పకోడీలను ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. నూనె అనేది బాగా వేడెక్కాలి. ఈ పకోడీల్ని మీడియం ఫ్లేమ్ లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవు. అలాగని లో ఫ్లేమ్ లో పెట్టుకున్నట్లయితే ఆయిల్ పీల్చేసుకుంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని అటు ఇటు కలుపుకుంటూ వేయించుకోవాలి. అలాగని వేయగానే కలపకూడదండి. ఒక 2-3 నిమిషాలు అయ్యాక కలుపుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. Pakodi అనేది కొంచెం గట్టి పడ్డాక అప్పుడు కలుపుకోవాలి. ఇవి కొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. శనగపిండి కదా, కొంచెం డార్క్ కలర్ వస్తేనే పచ్చిగా లేకుండా బాగుంటుంది. ఇలా మంచి కలర్ వచ్చేసాక వీటిని తీసేసుకోవడమే. అంతే అండి, మన పట్నం Pakodi, అదేనండి చెన్నపట్నం Pakodi రెడీ అయిపోయింది. ఇంతకీ ఈ పకోడీలకి పట్నం Pakodi అనే పేరు ఎలా వచ్చిందో చెప్పనే లేదు కదా. ఏం లేదండి, ఇంతకు ముందు షూటింగ్స్ అన్ని కూడా చెన్నపట్నం, అదేనండి మన చెన్నైలో జరుగుతూ ఉండే కదా.
ఆ షూటింగ్స్ టైంలో అప్పటి హీరోయిన్స్ అయిన జమున గారు, సావిత్రి గారు, కృష్ణకుమారి గారు వీళ్ళందరూ షూటింగ్ బ్రేక్ టైంలో snacks లా తినడం కోసం ఈ పకోడీల్ని చేపించుకుని తింటూ ఉండేవాళ్ళు. పట్నంలో తయారు చేస్తున్నారు, పట్నం వాళ్ళు తింటున్నారు కాబట్టి ఈ పకోడీలకి పట్నం Pakodi అని పేరు వచ్చిందంటండి. పేరు బాగుంది కదా, పేరుతో పాటు ఈ పట్నం పకోడీలు కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ పకోడీలను ఇలా ఉట్టిగా తిన్నా కూడా బాగుంటాయి. మీరు కావాలనుకుంటే టమాటా సాస్ కానీ, పుదీనా చట్నీ కానీ, పప్పుల చట్నీ ఏదైనా కూడా బాగుంటుంది.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.